రోజు మేము భోజనం చేస్తున్నటువంటి క్యాంటీన్ అనమాట. ఇది అంతా క్యాంటీన్ చూస్తారు కదా, క్యాంటీన్ ఎలా ఉందో. ఇక్కడే భోజనాలు కానీ, టిఫిన్లు కానీ, టీలు కానీ, కాఫీలు కానీ, ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, సాయంకాలం టిఫిన్, స్నాక్స్, టీ అన్నీ ఇస్తారన్నమాట ఇక్కడ. ఇది ఇక్కడ టీ గల్లీ, అక్కడ అన్నీ సప్లై చేసే ప్లేస్ అది. అక్కడ టీ కార్నర్ అది. అక్కడ ఎదరమ కౌంటర్లోనూ బిల్లు అది ఇస్తుంటారు అనమాట. ఇది ఇంత పెద్దదే. ఓకేనా? Thank you. అందులో కూడా అవుతుందా?
ఏ
ఓకే ఓకే, అవుతుందా?
మొత్తం రికార్డింగ్. ఆ!
అయితే నాకు పంపిస్తావు అయితే?
అది ఎలా తీయడం నాకు రాదు. మెమరీ కార్డ్ ఉంది.
రాదా?
బండి స్టార్ట్ అయితే మొత్తం రికార్డింగ్.
మా ఆటోమేటిక్గా అయిపోద్దా?
ఆ!
ఓకే ఓకే, ఆటోమేటిక్గా ఫ్రంట్ వెళ్తున్నటువంటి ఏరియా అంతా మనకు కనిపిస్తుంటుంది. అన్నీ పెద్ద లారీలే. ఇదే చర్చి మీది?
చర్చి.
చర్చ్ ఎక్కువ ఉందండి.
ఆ! మా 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 మాది చర్చ్ అది.
మీ మీరు ఇక్కడికి వస్తారా వర్షిప్కి?
ఆర్థోడాక్స్ చర్చి. ఇక్కడ కాదు. మాకు ఇంటి దగ్గరే ఉంది.
మన చర్చ్ ఇంటి పక్కనే ఉంది.
ఓకే. ఇంటి కేరళలో ఎక్కువ ఆర్థోడాక్స్
అంటే ఒక
అంటే
ఉన్నాయా?
మొత్తం ఆర్సీ ఉంది, ఆర్థడాక్స్ అలా ఉంది.
మా సేమ్ కమ్యూనిటీ చర్చ్ అనమాట అది.
మళ్ళీ
ఇప్పుడు
ఆర్సి.
పెంతెకోస్తు
సెయింట్ థామస్ ఉన్నాడు కదా, సెయింట్ థామస్ ఇక్కడే కదా లాస్ట్ అని.
ఆ! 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 ఆ!
పెంతెకోస్తు కూడా ఎక్కువ ఉంది.
ఆ సెయింట్ థామస్ ఎక్కడ?
పెంతెకోస్తు
ఆయన తాలూకు ఇది
మొత్తం అదే.
చెన్నైలోనే అంతగా మెయిన్ చర్చ్ సెయింట్ థామస్.
కాదు, ఆయన చనిపోయింది ఎక్కడ? చెన్నైలోనా?
చెన్నైలోనే.
సెయింట్ థామస్
అదే సెయింట్ థామస్ మౌంట్ అంటారు కదా.
సెయింట్ థామస్. ఆ! ఆ! అక్కడ. మీరే చర్చికి వెళ్తారు?
ఇండివిజువల్.
రివర్ రివర్ చూడు.
ఈ రివరా? దీనికి ఏం పేరు ఉంది రివర్కి?
హ్మ్.
ఆయుర్వేద ఆసుపత్రి.
26 అంటే కరెక్ట్గా మా ఇంటికాడ నుంచి ఇప్పుడు సిజిహెచ్ఎస్ అంత దూరం మాకు.
హ్మ్.
సిజిహెచ్ఎస్ మా ఇంటికాడ నుంచి 25 25 వస్తుంది.
మీ ఇంటి దగ్గర నుంచి CGHS.
CGHS wellness centre ఉంది కదా, 25 కిలోమీటర్స్ వస్తుంది మాకు.
ఆ!
అంటే ఆటోనగర్ నుంచి మెంటల్ హాస్పిటల్.
సీతానగర్ నుంచా? ఆ!
ఇప్పుడు మనకి ఎక్కడ ఇచ్చాడంటే మెంటల్ హాస్పిటల్ ఉందా, అందులో బ్యాక్ సైడ్ ఇచ్చాడు.
ఆ! ఆ!
అందులో ఒక బ్లాక్ ఇచ్చాడు మనకి.
మాకు కూడా వెల్నెస్ సెంటర్‌కి 25 కిలోమీటర్ ఉంది. మన సౌత్ రైల్వే స్టేషన్ దగ్గరే అనమాట అది.
నేను దిగిన దగ్గర
ఆ! నీది దీని దగ్గర నుంచే. దగ్గరే అనమాట.
అదే జోష్ చెప్పాడు, నువ్వు ఎక్కువ సిఎస్కి వెళ్తాడు, నేను వెళ్ళను సిఎస్కి అని చెప్పాడు. ఆ అబ్బాయి ఏదో ఉందా కదా.
ఆ! వాళ్ళ అబ్బాయిది ఇన్సూరెన్స్ వాడుతున్నారు. వాళ్ళ మిసెస్‌ది హిప్పు, రెండు నీ ఆపరేషన్ చేశాం కదా! వాళ్ళ అబ్బాయిది బాగా ఇన్సూరెన్స్ ఉంది. Heavy insurance. దాంతోనే మొత్తం అంతా చేస్తున్నా. ఆడికి ఉంది. అంచేత ఆడు CGHS వాడట్లేదు.
వాట్లేదట కదా అని చెప్పాడు.
ఆడు అబ్బాయి ఇప్పుడు మంచి జాబ్ కదా!
అవును.
ఎయిర్ బస్.
ఎయిర్ బస్ అంటే ఏంటి? ఫ్లైటా?
ఫ్లైట్ కాదు. బస్ అంతే.
ఆయనకి ఎంతమంది పిల్లలు జోష్కి?
రోజుకో పాప, బాబు.
ఇప్పుడు రెసిడెన్సీ ఇద్దరే ఉన్నారు వాళ్ళు, వాళ్ళ పిల్లలు
బెంగళూరు. ఇద్దరు అక్కడే ఒక అపార్ట్మెంట్ కొని ఇద్దరు ఒకే అపార్ట్మెంట్లో ఉన్నారు కింద మీద.
ఇద్దరు. పాప బాబునా?
ఆ! అవును.
ఇది ఇక్కడ వీళ్ళిద్దరే ఉంటున్నారా?
వీళ్ళిద్దరు ఇక్కడ. ఇక్కడ ఆడుకు ఇప్పుడు రెండో హౌస్ కొన్నాం ఇక్కడ.
ఎవరికి, జోష్కా?
జోస్కో అబ్బాయికి. అక్కడ ఇంటి దగ్గర ఒక హౌసు, ప్లోటు హౌస్‌తో కొన్నాము. ఇంకొక చోట ఒక హౌస్ కొన్నారు. మంచి సాలరీ అనమాట. అంచేత అక్కడక్కడ ప్రాపర్టీ
ఎంత 2-3 ల్యాక్స్ వస్తుందా, ఇంకా వస్తుందా?
అక్కడక్కడ ప్రాపర్టీ కొని వదిలేస్తున్నా. ప్రాపర్టీ హౌసెస్ కొని వదిలేస్తున్నా.
వాళ్ళు కూడా ఆర్థోడాక్సేనా? జోషాళ్ళని జోషాలు ఆర్థోడాక్సేనా?
ఆర్థోడాక్స్ యాకోబిట్స్ అని ఉండే. సేమే డిట్టో, ఏం చేంజ్ లేదు. నాకు ఆర్సీకి చిన్న చేంజెస్ ఉండే.
వాళ్ళ ఫాదర్కి టోపీ ఉండదు.
Okay okay.
మా ఫాదర్కి టోపీ ఉండే.
అదే మొన్న ఈయన చనిపోయాడు కదా, మొన్న పోపు చనిపోయాడు కదా, పోపుకి టోపీ ఉంది కదా, అలాగా.
అలా కాదు, ఫాదర్కి వేరే టోపీ ఉండే, పోపుది వేరే టోపీ. ఆర్సీ వాళ్ళకి ఫాదర్స్కి టోపీ ఉండదు. ఇక్కడ
ఇప్పుడు పోపు ఆర్సీ కదా?
పోపు ఆర్సీ, పోపు టోపీ ఉండదు, కానీ అక్కడ ఫాదర్స్కి ఉండదు, చర్చ్ ఫాదర్స్కి ఉండదు.
ఓకే. ఇంచుమించు నేను సిమ్లా వెళ్ళాను కదా, సిమ్లా, డార్జిలింగ్, సిమ్లా ఇలా ఉంటుంది ఏరియా. కొండల మించి రోడ్లు. కలకత్తా నుంచే. నేను అది రిటైర్ ముందే వెళ్ళాను నేను కూడా.
వెళ్ళాలనుకున్నాం కానీ వెళ్ళలేదు.
రిటైర్మెంట్ ముందే వెళ్ళా. 3 5 అండమాను ఒకటి వెళ్ళి వచ్చాను.
మేము రిటైర్మెంట్ ముందు ఇక్కడే వెళ్ళి వచ్చాము, జమ్మూ కాశ్మీర్.
నేను జమ్మూ కాశ్మీర్ వెళ్ళలేదు.
మేము వెళ్ళి మా బ్యాచ్ వెళ్ళిన తర్వాత అక్కడ గొడవలు అయ్యాయి, అన్ని బ్లాక్ చేసాం. మన వాళ్ళది టూర్ కూడా క్యాన్సిల్ చేశారు. తర్వాత మళ్ళీ
అది మాటిమాటికి ప్రాబ్లం అవుతుంది కదా, మన పహల్గామ్ కూడా వచ్చింది కదా, అది రెగ్యులర్గా ప్రాబ్లమ్.
మేము వెళ్ళిన ప్లేసే
పహల్గామా? పహల్గామ్ ఎందుకు
ఫైరింగ్ అయింది కదా.
అవును,
ఆ ప్లేస్లో మేము గుర్రం సవారీ చేసామంట, ఇదే ప్లేస్లోనే.
మా చర్చిలో ప్రకాష్ ఉన్నాడు కదా, డి ప్రకాష్, మీతో పాటు పాసింగ్ అవుట్. ఆ ప్రకాష్ వాళ్ళు 1 month before వెళ్ళాడు.
ఏది?
పహల్గామ్.
ఏ ప్రకాష్?
డి ప్రకాష్ అని ఆర్టిస్ట్, ఐడియా ఉందా? ఆయన బొమ్మలు వేస్తుంటాడు.
ఏ షాపు?
మాసాపే టీచర్స్. 7202 అతని నెంబరు. 72
బ్యాచ్ ప్రకాష్.
మీ నెంబర్ ఎంత?
నాది 7292.
92. అది ఆల్ది 7202.
ప్రకాష్ గుర్తుంది.
ఎస్ సన్యాసరావు ఒకడు 7200. ఆ బ్యాచ్లో ఎవరో మలయాళీస్ ఎవరు లేరు. ఆ బ్యాచ్ మా సీనియర్స్లో ఎవరు లేరు. ఐదుగురో ఆరుగురో ఓన్లీ రిక్రూట్మెంట్ ఉంది. మా దానిలో అయితే మొత్తం ముగ్గురు, పుష్కరన్ ఒకడు, విజయ్ నాయర్ ఒకడు, సీజీబీఎన్ ఒకడు. సీజీబీఎన్ రిజైన్ చేసి వెళ్ళిపోయాడుగా.
ఆడు ఇక్కడ. హలో
ചേട്ടായി, ഞാൻ 1000 രൂപ തന്നേക്കാം. എനിക്ക് സാധനത്തിന്റെ ഒന്നും ചെക്ക് ചെയ്യാൻ പറ്റില്ല.
അതെന്നാണ് ചെക്ക് ചെയ്യാൻ പറ്റാത്ത?
എന്നാ?
മല
Take the second right at Puthanveli Junction.
ఇదనమాట కొచ్చంగాడి అంటారు.
ఓకే.
తిరువానీరే కొచ్చంగాడి జంక్షన్ అంటారు దీన్ని. ఇది ఇటు అయితే ఎర్నాకుళం,
ఈ లెఫ్ట్ టర్న్ రైట్ Koothattukulam.
Left Ernakulam, right Koothattukulam. Left తిరిగినప్పుడు అక్కడ అరటిపళ్ళు షాపు చూసారా? అదే లెఫ్ట్లో చూడు.
ఓకే.
అరటిపళ్ళు షాపు అది అది మా చిన్న అది దాని అవతల ఉన్నది ఆ షాప్స్ అన్నీ మాది.
ఓకే. Okay okay.
In 200 meters, slight right at Thiruvaniyur Chanda Junction onto
ఇదనమాట సిటీ. ఇక్కడ panchayat ఉంది, village ఉంది, గవర్నమెంట్ ఆసుపత్రి ఉంది,
అబ్బా!
Thiruvaniyur, Manib Road.
అన్నీ ఉన్నాయి సిటీ.
ఇది సిటీలోకి వస్తుంది. ఇది పంచాయతీగా సిటీ లెక్క.
ఇదన్నమాట మెయిన్ సిటీ.
ఏ చూసినట్టు జరుగుతుంది.
అన్నీ ఇక్కడ దొరుకుతాయి, మన ఎక్కడికి వెళ్ళసలేదు.
Take the next right at Thiruvaniyur Chanda Junction onto Thiruvaniyur, Maneb Road.
ఇదే Panchayat, దీని వెనకాల విలేజ్, దాని వెనకాల హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్.
ఓకే.
ఇది మనం మూన్నార్ వెళ్తాయి ఈ రోడ్డు, లెఫ్ట్ వెళ్తాయి మూన్నారు
మూన్నారా? మున్నార్ అన్నది కూడా విజిటింగ్ ప్లేసే కదా?
Continue for 6 kilometers.
sitting place, మా పాప ఉన్న ప్లేస్ కోతమంగళం అంటారు. ఇది ఇప్పుడు మనం కూతాటుకుళం వెళ్ళే రూట్, పిరవం కూతాటుకుళం,
ఓకే.
మీరు వచ్చినప్పుడు కన్ఫ్యూజన్ అయిపోయిందా?
ఏం అవ్వలేదండి.
మీ అందరికీ అలా ఏ?
డైరెక్ట్‌గా ఎర్నాకుళం దిగామండి. తర్వాత వర్కీ గారు నాకు గైడ్ చేశారు కదా!
ఆ!
ఇక్కడ ఏదేంటి ఏంటది ఊరు మును మును
ముళందురుతి, ముళందురుతి.
ముళందురుతి.
ముందుర్తికి గైడ్ చేశారు. ఎక్కగానే ఒక 1 అవర్ జస్ట్ అలా రిలాక్స్ అయ్యాను.
ఆ!
టికెట్ తీసుకుని ఏ ప్లాట్‌ఫామ్ దిగినా అదే ప్లాట్‌ఫామ్‌లోకి వచ్చింది ఇది కూడా.
ఆహా!
నేను 4లో దిగాను, 5లో ఉంది ఇది.
ఆ!
పక్క పక్కనే.
ఇక్కడే రైలు తక్కువ.
హ్మ్.
అదే. అలా మన వైజాగ్ నేను వచ్చినప్పుడు
ఎలా బోర్డు పెట్టావేంటి? నీకు డ్రైవింగ్ లైసెన్స్ లేదా?
మా మిసెస్ మాది లైసెన్స్ 15 సంవత్సరాలు అక్కడ తాత ఇంటికి వాడి అమ్మేసి వచ్చాం కదా.
ఆ! ఆ! ఆ!
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ లైసెన్స్ మన అక్కడ పర్మనెంట్ లైసెన్స్ ఉంది, ఇక్కడ రోడ్ టెస్ట్ H అన్ని ఇడాల
అది ఫ్రాడ్ అండి మన అక్కడ లైసెన్స్.
ఆహా!
అంటే నలుగురిది లైసెన్స్ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసాం.
చాలా మంది అలాగే చేస్తున్నారు.
ఆ!
నాది పాపది ఇక్కడదే మార్చుకున్నాం.
హ్మ్.
అబ్బాయిది మార్చలే, అబ్బాయిది 32 వరకు ఉంది టైము, అంచేత మార్చలేదు.
ఓకే. ఓకే.
ఈవిడిది మార్చడానికి ఇచ్చాం. అప్పుడు పాప డెలివరీ అయ్యి చిన్న పాప, అప్పుడు
హ్మ్. హ్మ్.
రూల్స్ ఎక్కువండి ఇక్కడ.
ఆ!
ఈవిడిది మేము చేయలేదు, అండ్ మాకు కారు లేదు కదా, అంచేత పాపకి కారు ఉంది, ఆ కారు డ్రైవ్ చేయాలి పాప, నాది అప్డేట్ చేసాం.
అవును. ఓకే.
వీడిది వదిలేసాం. తర్వాత ఫీజు కూడా కట్టేసాం.
హ్మ్.
ఆఖరి ఈ కారు కొనిన తర్వాత దాని గురించి ఏం చేస్తే అది ఎక్స్పైర్ అయిపోయి ఈ జూలై వచ్చినప్పుడు 5 years పూర్తి అవుతాయి. 5 years అయితే మరి ఇంకో ఏం చేయడానికి అవదు, కొత్తది తీసుకోవాలా.
హ్మ్.
అప్పుడు ఏం చేసామంటే అది ఎక్కడో డబ్బులు కట్టేసిన ఒరిజినల్ లైసెన్స్ ఎక్కడ కనపడలేదన్నారు వాళ్ళు.
హ్మ్.
తర్వాత మా ఆ రిసీట్ అన్ని తీసుకెళ్ళినా అది దొరకదన్నారు. తర్వాత వాళ్ళని వీళ్ళని కలిసి మొత్తం మీద ఫీజు ఈ 5 సంవత్సరం తాలూకా ఫైన్ 5,000 ఫైను, మిగతా రెన్యువల్ ఫీజు అది మొత్తం 6,000 కట్టి మళ్ళీ డ్రైవింగ్ స్కూల్ చేరి.
హ్మ్. హ్మ్. మళ్ళా తీసుకున్నారా? ఎవరు నువ్వా?
మిసెస్.
ఆహాహా!
నాది అప్పుడు సరి చేసాం.
ఓకే. ఓకే.
ఈ కారు కొన్నప్పుడు ఈ దీనికోసమే ఆవిడది బ్రతికించాం.
హుహు.
డబ్బులు ఖర్చు పెట్టి తర్వాత డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి
హ్మ్.
ఆ లైసెన్స్ మొన్న ఒక 1 మంత్ అవుతుంది అది వచ్చి.
ఓకే.
లేకపోతే ఇప్పుడు ఆ లైసెన్స్ ఆవిడకి అవసరం లేదని వదిలేసుకున్నాం.
హ్మ్.
కారు కొన్నాం కదా, ఇది ఆటోమేటిక్ అని చేత ఈజీగా డ్రైవ్ చేసుకోవచ్చు అని చెప్పేసి.
ఇక్కడి నుంచి ఉంది. ఇప్పుడు ములంతురుత్తి నుంచి కూడా ఉంది కదా రోడ్డు?
ఇప్పుడు మా వెట్టికెళ్ళి నుంచి ముళందిర్తి నుంచి మనం జోస్ ఇంటికి వెళ్ళిందని చెప్పాం కదా, ఆ రోడ్డు ఇందులో కలిస్తే, తర్వాత వెట్టికెళ్ళి మనం టర్న్ అయ్యాం కదా, ఆ రోడ్డు ఇందులో కలుస్తాయి.
ఆరు అవును. ఆ! ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు మనం అలాగ వస్తే కొంచెం ట్రాఫిక్ కొంచెం తక్కువ ఉంది, మంచి రోడ్ ఇది మంచిదే, ఇప్పుడు పర్లేదు.
హ్మ్. హ్మ్.
రోడ్ మాక్సిమం ఎంత వెడల్పండి ఇంక
హ్మ్.
మనం హైవేలో డ్రైవింగ్ చేసి మనకి చిన్న రోడ్లకి వచ్చేసరికి భయం వస్తాయి.
విడలేదు.
ఒక బండి వస్తే ఇంకొక బండికి ప్లేస్ ఇవ్వడానికి.
అవును. హ్మ్. ఇలా ఉంటే పర్లేదు. మరి ఇంకా నేరో అయితే కొంచెం కష్టం గానీ.
ఇప్పుడు మా రోడ్లో ఒక బండి వస్తే ఎక్కడైనా వెనకో తీసుకొని వెళ్ళి ఎక్కడో జల చిన్న రోడ్డు.
ఎర్నాకుళం వెళ్ళడానికి కష్టం 1 అవర్ ఏమో ట్రాఫిక్ ఉండాలి.
నేను ఇప్పుడు ఎర్నాకుళం వెళ్ళాలంటే ఇంతకుముందు మెట్రో ఉంది, మెట్రో దగ్గర స్కూటర్ పెట్టేసి
హ్మ్. హ్మ్.
మెట్రో మీద వెళ్ళిపోతారు, తిరిగి వచ్చి అక్కడ దిగారు, బేగ వెళ్ళిపోతాయి కదా.
హ్మ్. హ్మ్. అవును.
మళ్ళీ అన్ని చూసుకొని వస్తాయండి. మా కార్లో వెళ్తే హెవీ ట్రాఫిక్ అనమాట.
అవును.
ట్రాఫిక్లు మనకు ముందుగా స్కూటర్ అయితే ఇలాగ తప్పించుకు తప్పించుకొని ముందు వెళ్ళిపోవచ్చు, కారు అది అలా కాదు.
మొత్తం రోడ్లన్నీ ఇలా గ్రీనరీ ఉంటది మొత్తం టోటలు.
ఇక్కడ ఈ రోడ్లు పోతే ఫ్లవర్స్ ఛానల్ ఉంది, టీవీ ఛానల్, ఫ్లవర్స్ అనే టీవీ ఛానల్ ఉంది.
ఆహా! హ్మ్. అంటే ఫ్లవర్స్ ఉంటాయా అక్కడ?
ఫ్లవర్స్ టీవీ ఛానల్ పేరు అనమాట, మలయాళంలో ఉన్న ఒక channel.
ఓకే.
TV9 అలా ఉంది కదా.
TV9, Surya, Asianet ఉంది కదా, అలాగా ఫ్లవర్స్ అనే ఛానల్ ఉంది, మలయాళం ఛానల్.
Okay. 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 హుహు. హ్మ్.
నేను ఇంతవరకు చూడలేదు, అక్కడే ఉందన్నారు.
కదా ఈ మొత్తం కేరళలో రోడ్లన్నీ ఇలాగ ఉంటాయా?
ఆ!
కాదు, మొత్తం గ్రీనరీ గ్రీనరీస్ గ్రీనరీ.
వెడల్పు లేదండి. ఇది బాగుంది రోడ్డు. కొన్ని రోడ్డు వెళ్ళినట్టు మనం నడపచ్చు.
గ్రీనరీస్ ఇలాగే ఉంటాయి.
హ్మ్.
ఎక్కడ చూసినా చెట్లు,
గొడవ చేసినట్టు ఏం లాభం లేదు.
హ్మ్.
వాళ్ళు పంచాయతీకి వెళ్ళి మనం
ఎక్కడ చూసినా చెట్లు, కొంత దూరంలో ఒక హౌసు. మా పాపదైతే 2 ఎకరాలు ఒక హౌస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
పక్కన ఇంకెవరు ఉండదు.
హ్మ్. ఏం చేస్తారు పాప జాబ్ చేస్తున్నారా?
ఎర్నాకుళంలో, కాకినాడ ఇన్ఫో పార్కులు చేస్తుంది.
IT park ఉంది.
అల్లుడు గారు కూడానా?
అక్కడ ఎంటెక్,
అల్లుడు హైదరాబాద్.
హుహు.
అక్కడ ఎంటెక్ థర్డ్ ర్యాంక్ కూడా పాస్.
హైదరాబాద్ వెళ్ళొస్తారా ఏంటి ఎక్కడైనా వర్క్ ఫ్రమ్ హోమా?
ఆ! హైదరాబాద్ వెళ్ళి 1 వీక్ అక్కడే అయితే 1 వీక్ ఇక్కడే.
హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్‌లో ఉంది. నెక్స్ట్ నెలాఖరులో వస్తారు. ఒక వారం రోజులు లేకపోతే 2, 3 రోజులు ఇక్కడ ఉండి మళ్ళీ వెళ్ళిపోతారు. హైదరాబాద్‌లో ఉన్నప్పుడు అలాగా, బెంగుళూరులో ఉన్నప్పుడు అలా.
మీరు మిరియాల చెట్టు చూసారు కదా?
ఆ! చూసాను, చూపించారండి.
ఆ! మళ్ళీ మేము 20
అది ఇంచుమించు ఎలా ఉందంటే ఇప్పుడు తమలపాకు చెట్టులా ఉంది.
ఆ! సేమ్ సేమ్.
అలాగే ఆకుంది.
ఆ!
అలాగే.
హ్మ్.
ఎవరు 46 ఇయర్స్ ఏమో గెట్ టుగెదర్ పెట్టినప్పుడు టౌన్లో పెట్టారు. అప్పుడు మిరియాల చెట్టు ఇలాంటి చెట్టు అన్నీ అదే ఇదే అంట.
హ్మ్.
అది ఇదేం కాదు, మిరియాల చెట్టు వేరే ఉంటుంది.
<chuckles> శ్రీధర్యం హాస్పిటల్ కూడా నేరో రోడ్, మీ ఇంటికి వెళ్తాం రోడ్డు
హ్మ్.
అలా.
అలా ఉంటుంది.
హ్మ్.
ఎవరో వీడియో పెట్టారు, చూసాను నేను. అంటే ఎక్కడి నుంచి అంటే కోతట్టుకోలం నుంచి శ్రీధర్యంకి వెళ్తాం కదా, ఆ రోడ్డు నేరోగా ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఏమైనా డెవలప్ అయిందో లేదో తెలియదు కానీ అది ప్రత్యేకంగా ఇప్పుడు మీ ఇల్లు ఎలా కట్టారు అలా కట్టారు అది కూడా.
ఇక్కడ ఎవరు జాగా ఎవరు వదలరు.
శ్రీధర్యం కూడా
అది.
నంబూదరి ఏదో పేరు ఆయన పేరు.
జాగా ఎవరు వదలరు. వదిలితేనే కదా!
హ్మ్.
నంబూదిరి అంటే హై కాస్ట్ అండి.
హ్మ్. నంబూదరి అంటే బ్రాహ్మిన్స్ లెక్క వస్తారేమో.
బ్రాహ్మణ్స్ దానిలో అదే హై కాస్ట్.
ఆ!
నాయర్ ఏంటి కాస్ట్ మన నాయరు, విజయ్ నాయరు?
నాయర్, నాయర్ కాస్త.
నాయరు దాని కింద వస్తుంది.
ఓకే.
నంబూదిరి టాప్, దాని కింద నాయరు.
మన దగ్గర ఒక అతను ఉండేవాడు కదా నంబూదిరి, మన బ్యాచ్
నంబూతిరి అండ్
ఫ్యాబ్ అతను.
క్యాబ్ కాదు, నంబూదిరి fitting shop,
Kerala ఫ్యాబ్లో ఒక ఉండేవాడు కదా, ఫిట్టింగ్ షాప్ అతను, junior లాస్ట్లో join అయ్యాడు మా బ్యాచ్లో,
fitting shop junior junior ఎస్బీసీకి వెళ్ళిపోయి అక్కడి నుంచి ఫోర్మెన్ అయిపోయి రిటైర్ అయ్యి.
ఫోర్మెన్ అయిపోయాడు.
నంబూదిరి.
అదంతా రబ్బరా?
అదే రబ్బర్.
అదే రబ్బర్ చెట్టు ఉంది.
అది కట్ చేసి దాని తాలూకా పాలు తీస్తారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు
దేనికి వాడతారు?
వచ్చే కొద్దిగా కట్ చేయాలి.
అదే షేడ్ వేసేది, వర్షాకాలంలో కట్ చేయడానికి షేడ్ వేసింది, గొడుగులాగా పెట్టే కదా.
ఒక సైడ్
అది వర్షాకాలం చిన్న చిన్న వర్షం ఉంటే అది కట్ చేసుకోవచ్చు.
ఒక 20-30 సంవత్సరం కట్ చేయొచ్చు అండి.
దాంతో ఏం చేస్తారు?
దానికి పాలు
పాలతో
పాలతో
తీసి షీట్ తయారు చేసి అమ్ముతారు.
స్వీటా?
Sheet rubber sheet.
Okay, rubber sheet.
మనకు Tyre అన్నీ
Okay.
దాంతో rubber band, gloves, tyre, helicopter,
వస్తుంది కదా, rubber band, అలాంటి రబ్బర్ items అన్ని దీంతో తయారు చేస్తారు.
అచ్చచ్చా.
బండి టైర్స్ అన్ని, హెలికాప్టర్ టైర్స్ అన్ని తయారు చేసి పాలు తీసి అదొక కెమికల్ వేసి పాలే తీసుకెళ్ళిపోతారు.
బా.
దాన్నే ప్రాసెసింగ్ చేసి హెలికాప్టర్ ఫ్లైట్ తాలూకా టైర్ అని చేస్తారు. అలా హార్డ్ కదా. అది మేము కట్ చేసి పాలు అమ్ముతాం. పాలు డ్రమ్ములేసి అమ్ముతాం. షీట్ అంటే మళ్ళీ అది చేయాలా, మరి ప్రాసెసింగ్ పని ఎక్కువ. కట్ చేసేవాళ్ళు చేయరు, మనమే చేయాలా.
In 300 meters, turn right onto Nerul Road.
మనం చేయాలంటే మనకు అవ్వదు. అది మన చెరుకు జ్యూస్ తీసిన మెషిన్ ఉంది కదా, అలాంటి రెండు మెషిన్ ఉండే, ప్లెయిన్ ఈ అచ్చు ఉన్నది, దాంట్లో పెట్టి ఇది లావు ఉన్నది బత్తలుగా చేసి డిజైన్ అవి చేసి చేయాలన్నమాట.
అవును.
తర్వాత అది ఎండబెట్టాలి, పొగబెట్టాలా, ఇవన్నీ చేసి అమ్మితే డబ్బులు వస్తాయి, ఎక్కువ వస్తాయి. పాలు అమ్మితే తక్కువ వస్తాయి.
Take the second right onto Nerul Maneb Road.
ఇక్కడ మన ఇంటికాడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడికి శ్రీధర్యం?
శ్రీధరి 26 కిలోమీటర్, 45, 45 minutes,
అదే మొత్తం యాక్చువల్గా ఎర్నాకుళం చేస్తే 45, ఇక్కడి
In 200 meters,
45 minutes,
నుంచి 20 తగ్గించదా?
sharp right onto Kakkarath Road.
25 ఉంటుందమ్మా.
45 kilometre ఇక్కడ నుంచి, మా ఇంటి దగ్గర నుంచి, మా ఇంటి దగ్గర నుంచి 45 minutes, 26
ఇక్కడ శ్రీ ఎర్నాకుళం నుంచి మీ ఇంటికి.
Take the next right onto Kakkarath
kilometre.
Okay okay.
Road, then make a U-turn.
అదే మనకి ఎర్నాకుళం అయితే 45 కిలోమీటర్స్.
నువ్వు వഴി తెచ్చిపోయావు.
അവിടെ തിരിയണോ എന്താ പറഞ്ഞിട്ടുണ്ടോ?
ఎక్కడ తిప్పింది ఇక్కడ?
എന്തോ.
హోటల్ మాట్లాడి మ్యాప్ చూసుకోవాలి.
ఇప్పుడు అక్కడ ఏదో కటింగ్ ఉంది అక్కడ.
Make a U-turn, then sharp left onto Manad Road.
വണ്ടി വരുന്നുണ്ട്.